గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. కొన్ని టాపిక్స్, కొన్ని ఏరియాస్ను, నాలెడ్జ్ బేస్డ్కి సంబంధించిన విషయాలను కొంచెం సింపుల్గా జ్ఞాపకం ఉండేలాగా కొంచెం కోడ్స్, కొన్ని పదాలు ఉన్నటువంటి మొదటి అక్షరాలతోటి లింకప్ చేసి ఇలా క్రియేట్ చేశానండి. ఒక నిమిషం కేటాయించి ఒక పది విషయాలు సింపుల్గా జాగ్రఫీకి సంబంధించిన విషయాలు నేర్చుకుంటారని ఆలోచిస్తూ later latest start the video. మనకు సింధు నది జలాల్లో భాగంగా సింధు నది పరివాహక వ్యవస్థ, సింధు నది జలాలను తీసుకుంటే అందులో తూర్పు వైపు ప్రవహి ప్రవహించేటువంటి నదులను సింపుల్ కోడ్తో జ్ఞాపకం పెట్టుకోండి, బీఆర్ఎస్ అనుకోండి. సో బీఆర్ఎస్ అని కోడ్తో జ్ఞాపకం పెట్టుకోండి. ఇవన్నీ ఈస్ట్ సైడ్ ప్రవహిస్తాయి అనుకోండి. సో ఏమిటి అంటే అవి B for Beas, B for Beas, R for Ravi, S for Sutlej. ఇవి సింధు నది జిల్లాలో సింధు నదికి ఉన్నట్టు ఉపనదులు అనుకోండి. సో ఇవన్నీ తూర్పు వైపు ప్రవహించే నదుల యొక్క కోడ్ ఏంటిదండి? బీఆర్ఎస్. బీ ఫర్ బియాస్ నది, are for రావి నది, ఎస్ ఫర్ సట్లెజ్ నది. ఇవి టువర్డ్స్ టు ఈస్ట్ సైడ్ ప్రవహిస్తాయని జ్ఞాపకం పెట్టుకోండి, కోడ్ బీఆర్ఎస్. ఇక వెస్ట్ సైడ్ ప్రవహించేటువంటి నదుల కోడ్ కాంగ్రెస్ అనుకోండి, సిజిఎస్. సో యాక్చువల్గా సిఎన్జిఎస్ అనుకోండి, ఎన్ లేదు, సిజిఎస్ అనుకోండి. సో ఇవి వెస్ట్ సైడ్ ప్రవహించే బీహార్ సింధు నది సింధు నది వ్యవస్థ యొక్క వెస్ట్ సైడ్ ప్రవహించే ఉపనదులు అనుకోండి. కోడ్ సిజిఎస్ అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి. C for Chenab, G for Jhelum, Jhelum, S for Sindhu నది. ఇవి పశ్చిమ వైపు ప్రవహించేటువంటి సింధు నది జలాలు అనుకోండి. ఓకేనా? ఇది C G S, C for Chenab, G for Jhelum, S for Sindhu. మన కరెంట్ అఫైర్స్లో కూడా చీనం చీనాబ్ నది పైనే ప్రపంచంలో అత్యంత ఎత్తైనటువంటి రైల్వే వంతెన నిర్మించడం జరుగుతుంది అనుకోండి. సో అది చీనాబ్ నది పైన. తర్వాత C G S, G for Jhelum, S for Sindhu. ఇవి వెస్ట్ సైడ్, సారీ, ఇవి ఈస్ట్ సైడ్, అవి వెస్ట్ సైడ్ ప్రవహించే నదులని చిన్న కోడ్ ద్వారా జ్ఞాపకం పెట్టుకోండి. మనకు ప్రపంచంలోనే చాలా పెద్ద అయినటువంటి జలపాతాలలో ఒకటి ఏంజెల్ జలపాతం. ఏంజెల్ జలపాతం, ఏంజెలా ఏ దేశంలో ఉంది? వెనిజులా. ఇక్కడనే ఉంటుంది ఆన్సర్, జల జులా, Angela Venezuela, Angela Venezuela, South America. So Angela Venezuela, Angela Venezuela. ఒక రెండు మూడు సార్లు మీరు రిపీట్ చేసి it's goes to permanent memory. ప్రపంచంలోనే పెద్ద అయినటువంటి ఒక జలపాతం ఏదండి? వెనిజులా, ఏంజెలా సారీ, ఏ దేశంలో ఉంది? వెనిజులా, ఏంజెలా వెనిజులా. టుగేలా, టుగేలా జలపాతం ఏ దేశంలో ఉంది? టుగేలా, ఎల్ అని రాసుకోండి, ఇక్కడ ఎస్ అని యాడ్ చేయండి, సౌత్ ఆఫ్రికా, ఎస్ఏ. టుగేలా, టుగేలా జలపాతం ఏ ఏ దేశం అండి? ఎస్ఏ. ఎస్ఏ అని మనం క్రికెట్లో చూస్తుంటాం, సౌత్ ఆఫ్రికాను ఎస్ఏ తోటి సూచిస్తారు. ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా అంటే ఐఎన్డి వర్సెస్ ఎస్ఏ అని రాస్తారు చూడండి క్రికెట్ మ్యాచ్లో. సో ఎస్ఏ అంటే సౌత్ ఆఫ్రికా అనుకోండి, ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. టుగేలా జలపాతం పెద్దదైనటువంటి ఇంకొక జలపాతం టుగేలా జలపాతం, ఇది ఏ దేశంలో ఉంది? టుగేలా, ఎల్ఏ, ఎస్ఏ అనుకోండి, సౌత్ ఆఫ్రికా. ఈ విధంగా సింపుల్గా ఇది ఏంజెలా వెనిజులా, టుగేలా, సౌత్ ఆఫ్రికా. భారతదేశం లోపల రైల్వే జోన్స్లలో అతిపెద్ద రైల్వే జోన్ ఉత్తర రైల్వే జోన్. అతిపెద్ద రైల్వే జోన్ ఏదండి? ఉత్తర. అతిపెద్ద రైల్వే జోన్ ఏది? ఉత్తర రైల్వే జోన్. సో మొట్టమొదటిగా ఏర్పాటు చేసిన రైల్వే జోన్ దక్షిణ రైల్వే జోన్. దక్షిణ రైల్వే జోన్ మొట్టమొదటిగా ఏర్పాటు చేసిన రైల్వే జోన్ దక్షిణ రైల్వే జోన్. భారతదేశంలోని అతిపెద్దదైన రైల్వే జోన్ రైల్వే కింద మండలం అనుకోండి, ఏదండి? ఉత్తర. పెద్దదైతే ఫస్ట్ స్థాపించిన మొట్టమొదటి రైల్వే జోన్ అనేది దక్షిణ. భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్ ఉత్తర. ఉత్తర దక్షిణతో రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ఉత్తరనేమో పెద్దది, దక్షిణేమో మొట్టమొదటి జ్ఞాపకం పెట్టుకోండి. సోక్ పిట్స్ మనకు ఇంకుడు గుంతలకు నీటి సామర్థ్యం, భూగ భూగర్భ జలాల యొక్క వనరుల యొక్క సామర్థ్యం పెరగాలని చెప్పేసి మనకు ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్లాంటి ఈ ప్రోగ్రామ్ను ప్రవేశపెట్టినటువంటి ఒక చట్టం తీసుకొచ్చి ఈ ప్రోగ్రామ్ను ప్రవేశపెట్టినటువంటి రాష్ట్రం ఏదంటారు? సోక్ పిట్ ఇక్కడనే ఉంటుంది sir. T for Tamil Nadu, T N, just add N add చేయండి. టిఎన్, టిఎన్ అంటే తమిళనాడు. సోక్ పిట్ టీ పక్క జస్ట్ ఎన్ పెట్టేయండి, అప్పుడు ఏ ఏ రాష్ట్రం అవుతుందండి? తమిళనాడు. తమిళనాడు రాష్ట్రం మొట్టమొదటిగా చట్టం తీసుకొచ్చింది అనుకోండి. సో సోక్ పిట్ ప్రతి కంపల్సరీ ప్రతి ఒక్క ఇంట్లో కానీ, తర్వాత వ్యవసాయ సముదాయాలు కానీ, వ్యాపార సముదాయాలు కానీ ప్రతి ఏరియాలో కూడా మనకు ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయాలని చెప్పేసి తీసుకొచ్చిన చట్టం తీసుకొచ్చింది అనుకోండి. సోక్ పిట్ టీ పక్కకి ఎన్ పెట్టండి, తమిళనాడు. ఉత్తర అతిపెద్దది, దక్షిణ మొట్టమొదటిది. Tugela South Africa, Angela Venezuela South America, B R S Beas Ravi Sutlej towards east side ప్రవహిస్తాయి. కాంగ్రెస్ సిజిఎస్ చీనా జీలం సింధు నది, సింధు నది ఇవి వెస్ట్ సైడ్ ప్రవహించేటి సింధు నది యొక్క నదులు అని చెప్పేసి ఇట్లా సింపుల్గా ఒక నిమిషంలో ఒక పది విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.